ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేడు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు చాలా బాగానే ఉండబోతుంది. మీరు మీ ధనాన్ని మీ యొక్క పిల్లల చదువు కోసం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు స్నేహితులు మీ లైఫ్ లో ప్రకాశాన్ని నింపుతారు. వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు. అలాగే కొంతమందికి కొత్త రొమాన్స్లు వారి జీవితంలో ఉద్ధరించేవిగా ఉంటాయి. అవి సంతోషకరమైన మూడ్ లో ఉంచుతాయి. ఇంకా ఈ రోజు ధైర్యంతో వేసిన ముందడుగులు, నిర్ణయాలు అనుకూలమైన ఫలితాల్ని కలిగిస్తాయి. అలాగే ఈ రోజు పెండింగ్ లో గల సమస్యలు త్వరలో పరిష్కరించాల్సి ఉంది. కొత్తగా పనులు మొదలు పెట్టండి. సానుకూలంగా స్పందించండి. మీ శ్రమకు తగిన ఫలితాలను ఈ రోజే పొందుతారు. స్వర్గం భూమి మీదే ఉందని మీ భాగస్వామి ఈ రోజు మీకు తెలియజెప్పనున్నారు. మంచి ఆనందకరమైన క్షణాల్ని మీ కుటుంబంతో కలిసి గడుపుతారు. ముఖ్యంగా మిథున రాశి వారు ఈ రోజు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శివ పంచాయతన స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.